ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం. Welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
అయితే మనకు కార్తీక మాసంలో విశేషంగా నెలంతా ఆచరించలేమనుకునే వాళ్ళు ముఖ్యంగా సోమవారాలు అయితే ఆచరించాల్సిందే ఖచ్చితంగా అని ఒక నియమం పెట్టుకుంటారు.
అవును అవును
లేదు నెలంతా ఆచరించినా సోమవారం మాత్రం ఇంకా ప్రత్యేకంగా ఆరాధించాలి అనుకుంటారు. మరి ఈసారి మనకు నాకు తెలిసి నాలుగు సోమవారాలు వచ్చినట్టున్నాయండి.
అవును,
ఈ నాలుగు సోమవారాలు కూడా మనం ఏ రకంగా స్వామివారిని ఆరాధించవచ్చో వివరించండి.
తప్పకుండా. శివాయ గురవే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక సోమవారాలు శివకేశవులిద్దరికీ కూడా అభేదంగా చాలా గొప్ప ఫలితాల్ని అనుగ్రహించేటటువంటి రోజు కార్తీక సోమవారం.
హ్మ్.
ఈ కార్తీక సోమవారానికి మనకి కార్తీక పురాణంలో అలాగే శివమహాపురాణంలో వాటి గురించి చాలా విశేషంగా చెప్పారు.
హ్మ్. ఆ!
అందులో మనకి మూడు విధాలు చేయమని కార్తీక సోమవార వ్రతం గురించి చెప్పారు. అందులో ఒకటి అభోజనం అని చెప్పారు. అంటే అభోజనం అంటే సోమవారం నాడు భోజనం లేకుండా ఉండగలగడం కంప్లీట్గా.
కంప్లీట్‌గా.
సోమవారం నాడు ప్రాతకాలంలో ఉషకాలంలో లేవంగానే కార్తీక మాస స్నానం చేయడం, ముందరగా తల స్నానం చేయడం, ఆ తర్వాత నిత్య అనుష్ఠానం ఏదైతే ఉందో అది పూర్తి చేసుకోవడం, కార్తీక మాసంలో దీపారాధన చేయడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రకరణం కాబట్టి పొద్దున్నే దీపారాధన చేయడం, ఆ తర్వాత ఏదైనా శివస్తోత్రాలు చదువుకోవడం, నిత్య దైనందినమైనటువంటి జీవనంలోకి ప్రవేశించడం, తర్వాత మధ్యాహ్నం కూడా ఆయా సంబంధమైనటువంటి కాలంలోనే ఏదైనా అల్పాహారం కానీ ఏదైనా తీసుకోవడం, రాత్రికి తులసి తీర్థం తీసుకొని ఉండమని శాస్త్రం చెబుతూ ఉన్నది.
ఆ! హ్మ్. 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 ఆహా!
అంటే శివారాధన చేసినటువంటి, అంటే శివుడికి అభిషేకం చేసిన తీర్థం మాత్రమే సేవించి వీలైనంత వరకు కనుక ఉన్నట్లయితే వ్రతాన్ని పరిపూర్ణంగా సాఫల్యం చేసినట్టు.
హ్మ్.
ఇది ఒకటవ పద్ధతి.
అంటే మనం ఏ ద్రవ్యాలతో అభిషేకం చేసినా ఆ ద్రవ్యాలు తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
ఓకే.
అట్లాగే పంచామృతం అంటాం మనం.
అవును.
ఆ పంచామృతం తీసుకొని అలాగే ఉండిపోవడం. ఇక రెండవ పద్ధతిని నక్తం అంటారు. చాలామంది తొంభై మంది ఇదే ఆచరిస్తారు.
హా!
నక్తం అంటే ఉదయం నుంచి సాయంత్రం నక్షత్రాలు దర్శనం అయ్యేంత వరకు ఉపవాసం ఉండి శివుడికి పూజ చేసుకొని రాత్రికి ఏదో ఒక ఆహారం తీసుకోవడాన్ని నక్తవ్రతం అంటారనమాట.
హ్మ్. ఆ! ఓకే.
ఇక మూడవ పద్ధతి ఏమిటి అంటే ఉదయం పూట ఆహారాన్ని సేవించి, అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏం తీసుకోకపోవడం, పన్నెండు గంటలకి డైరెక్ట్గా భోజనం చేయడం, భోజనం అయిపోయిన తర్వాత స్నానం చేసి సాయంకాలం శివారాధన చేయడం.
హ్మ్. హ్మ్. ఓహ్!
భోజనం అయిపోయి ఉద్యోగ ధర్మం కోసం భోజనం చేసి పన్నెండు గంటలకి ఈ ఏవైతే టీలు కాఫీలు నిత్యకృత్యంలో ఉన్నాయో వాటిని మనం వదిలిపెట్టి ఒక్కసారి మాత్రమే ఆహారం తీసుకొని దాన్ని ఏకభుక్తం అనే పేరుతో పిలుస్తాం.
వదిలేసి
ఏకభుక్తం చేయడం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి మాత్రమే ఆహారం స్వీకరించి ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసుకొని దేవాలయానికి వెళ్ళడమా, ఇంట్లోనే శివారాధన చేయడమా, ఏదో ఒకటి సోమవారం నాడు తప్పకుండా ఆచరించి ఆ శివుడి యొక్క తీర్థం తీసుకొని రాత్రి అంతా ఉపవాసం ఉండడాన్ని ఏకభుక్తం అనే పేరుతో పిలుస్తారు.
ఓకే.
ఏకభుక్తం చేయడం లేదా నక్తవ్రతం చేయడం. నక్తవ్రతం అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏం తినకుండా రాత్రికి నక్షత్ర దర్శనం కాగానే శివుడికి దర్శనం చేసుకొని అన్నం తినేయడం, అది నక్తవ్రతం.
ఓకే.
అభోజనం అంటే అసలు పూర్తిగా సోమవారం అంతా తినకుండా మంగళవారం పొద్దున్నే తినడం, పాలు పండ్లు తీసుకొని.
పాలు పండ్లు తీసుకుంటూ.
ఈ మూడు రకాలు మనకి కార్తీక పురాణం చెప్పింది. కాబట్టి ఎవరికి శరీర ధర్మాన్ని అనుసరించి వాళ్ళు ఆయా పనులు కార్తీక సోమవారం చేయవచ్చు ఉపవాసంలో. ఇక రెండవది ఏం చెప్పాడంటే ఇక్కడ దీపారాధన చేయడం. దీపారాధన ప్రాముఖ్యతని కార్తీక పురాణంలో చాలా విశేషంగా చెప్పాడు. దీనికి ఒక అద్భుతమైన కథని కూడా చెప్పాడు. ఒక సద్ సద్బ్రాహ్మడు ఉండేటటువంటి వాడు, సదాచార సంపన్నుడు. ఆయన చక్కటి జీవనం చేస్తున్నాడు. ఆయన భార్య చాలా సౌందర్యవతి. అయితే ఒకానొక మహారాజు గారు ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నారు. ఆయన ఒకనాడు ఎప్పటికీ నాకు సంతానం కలగట్లేదు, సంతానం కలగడం కోసం ఏదైనా ఒక తపస్సు చేస్తాను అని చెప్పని కూర్చున్నట్టు ఆయన. కూర్చుంటే పిప్పలాదుడు అనే మహర్షి వచ్చి, నాయనా నువ్వు సంతానం కలగడానికి నువ్వేమీ తపస్సు చేయవలసిన పని లేదు, నువ్వు కార్తీక మాసం గనక సోమవార వ్రతం చేస్తే కార్తీక మాసం అంతా నియమం చేసినా పర్వాలేదు, కార్తీక సోమవారాలు మాత్రమే వ్రతం చేసినా పర్వాలేదు, నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళారు. అప్పుడు చెప్పినటువంటి రోజు సోమవారం కాబట్టి ఆయన ఆ రోజు నుంచే వ్రతం ప్రారంభం చేస్తున్నానని కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించారు ఆ రాజుగారు.
ఓకే.
ఆయనకు చక్కటి సంతానం కలిగింది. ఆ సంతానం కలిగింది. అతనికి చక్కటి శత్రుజిత్తు అనేటటువంటి నామకరణం చేసుకుని చక్కగా అల్లారముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. అతడు యవ్వనంలోకి రాగానే మంచి రూపవంతుడు, విశేషంగా సోమవారం నుంచి వ్రతం ప్రారంభించి కన్నాడు కనుక ఆయన మరింత తేజోవంతుడు, చంద్రుడు వంటి రూపం కలిగినటువంటి వాడు, దేహదారుఢ్యం కలిగినటువంటి వాడు, చక్కటి రూపవంతుడు అని తయారైనాడు. కొంత వయస్సు వచ్చినటువంటి తర్వాత సహజంగా వేశ్యాలోలుడైనాడు. అలాగే అనేకమైనటువంటి దుష్ప్రవర్తనలన్నీ కూడా చేయడం ప్రారంభం చేశాడు. పరాంగనాలోలుడైనాడు. ఏ స్త్రీని చూసినా కామంతో మోహిస్తున్నాడు. ఇలా జరుగుతూ ఉన్నది. కొంతకాలానికి ఆ బ్రాహ్మణ స్త్రీ ఒకనాడు దేవాలయానికి వస్తే ఆ దేవాలయంలో ఆ స్త్రీని చూసి, ఆ సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణోత్తముడి భార్యని చూసి ఈ యొక్క రాజుగారి కొడుకు శత్రుజిత్తు మోహించాడు.
మోహిస్తే ఆ శత్రుజిత్తు యొక్క రూప లావణ్యములను చూసి ఆ స్త్రీ కూడా ఈయన్ని మోహించి మోహించి వీళ్ళిద్దరూ కూడా ఆ భర్తకి తెలియకుండా వీళ్ళు కొంత అనురాగాన్ని కొనసాగించాలి అని సంకల్పం చేశారు. అది దేవాలయం కాబట్టి ఆ రోజు వాళ్ళకి వీలు కాలేదు. మనం ఎక్కడైనా కలుద్దాము అనుకున్నారు. పూర్వకాలంలో ఒక పాడుబడినటువంటి యొక్క ప్రదేశాల్లో కలవడం ఒక ఆనవాయితీగా ఉండేది. సరే, ఇప్పుడంటే మనం పార్కులన్నీ కట్టించిస్తాం కలవడానికి, అది వేరు. ఇదివరకట్లో ఏదైనా పాడుబడ్డ ప్రదేశాల్లో కలిసేటటువంటి వారు. వీళ్ళు ఒకానొక రోజున మనం కలుసుకోవాలి అని చెప్పని నిర్ణయించుకొని ఇక భర్త పూర్తిగా పూజాధికములలో ఉన్నప్పుడు భార్య బయలుదేరి ఆవిడ వెళ్ళిపోయింది. అట్నుంచి శత్రుజిత్తు వచ్చాడు. వాళ్ళిద్దరూ కలిసి ఒక చోట కూర్చున్నారు. ఇదివరకు లైట్లు సౌకర్యములన్నీ ఇప్పటికి కూడా మనకి పాత శిథిల దేవాలయాల్లో విద్యుత్ కాంతులు ఉండవు.
ఉండవు.
అందుకని అతడు ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి ఒక గుడ్డ ముక్కని తీసుకుని వచ్చి కొద్దిగా ఆముదం పోసి ఆముదంతో చిన్న దీపాన్ని వెలిగించారు వాళ్ళిద్దరూ కలిసి. ఇతడికి అనుమానం వచ్చింది, ఈ సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణోత్తముడికి, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో అసలు ఏం జరుగుతుందని వీళ్ళిద్దరి మీద అనుమానం వచ్చింది. వచ్చి అతను ఒక కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. వీళ్ళిద్దరు కనుక దొరికారంటే మాత్రం వీళ్ళని హత్య చేయడమే నా లక్ష్యం తప్ప వేరే ఏమీ లేదు అని ఆ కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. ఆయనకు ఊరంతా వెతికాడు, ఆయనకి ఎక్కడా దొరకలేదు. వీళ్ళు ఎక్కడా పాడుబడ్డ వ్యవస్థలో ఉన్నారు. ఎప్పుడైతే బాగా రాత్రి అంటే నిశిరాత్రి అయిపోయింది, అర్ధరాత్రి అయిపోయింది. ఈవిడ సాయంత్రం అనంగా వచ్చింది. ఈవిడ ఈయన తిరుగుతున్నాడు, అన్నీ చూసుకొని అక్కడికి వచ్చేసరికి బాగా అర్ధరాత్రి అయిపోయింది. అర్ధరాత్రి అయిపోవడం వల్ల వాళ్ళు వచ్చి చూసేసరికి వాళ్ళు అప్పటికే ఆ దీపం ఏర్పాట్లు చేస్తున్నారు, దీపం వెలిగించారు. వాళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఉన్నారు అటు ఇటును. అది చూసినటువంటి ఆ బ్రాహ్మడికి వెంటనే ఆగ్రహం ఆగక ఆ కత్తి తీసుకొని ఆ శత్రుజిత్తుని అట్లాగే భార్యని ఇద్దరిని సంహరించాడు. వాళ్ళిద్దరి తలకాయని నరికివేశాడు. ఇంకా ఇంత భార్య వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను ఏం చేయగలను, సదాచార సంపన్నుడైనటువంటి వాడికి భార్య లేకపోతే కర్మాచరణ లేదు కాబట్టి ఆ కత్తితో అతను కూడా పొడుచుకొని అక్కడే మరణించారు ముగ్గురు. మరణిస్తే యమభ యమభటులు వచ్చారు, శివభటులు వచ్చారు, ఇద్దరు వచ్చారట. వస్తే ఈ ఎవరైతే ఈ శత్రుజిత్తు ఈ బ్రాహ్మడి భార్యనేమో శివదూతలు తీసుకుపోతున్నారు, ఈ బ్రాహ్మణ్ణేమో యమదూతలు తీసుకుపోతున్నారు, వాడిని లాక్కెళ్తున్నారు. ఇదెక్కడి వ్యవస్థ? నేనేమో ఇంత సదాచారంతో ఉన్నవాడిని, నేను ఇందాక కూడా శివారాధన చేసి వచ్చాను నేను, మరి నన్నేమో మీరు తీసుకుపోతున్నారేమిటి? అసలు వాళ్ళు జీవనమంతా భ్రష్టత్వం వాడిది, వాణ్ణేమో శివభటులు తీసుకుపోవడం ఏమిటన్నట్టు. వాడు ఎన్ని పాపాలు చేయనివ్వండి కాక కార్తీక సోమవారం కార్తీక పౌర్ణమి రాత్రి వేళలో శివాలయానికి వచ్చి వాళ్ళిద్దరూ అక్కడ ఉన్నటువంటి ఆముదము గుడ్డ ముక్క ఏదో తీసుకొని, అంటే ప్రయత్నం చేసినా ప్రయత్నం చేయకపోయినా వాళ్ళిద్దరూ కావాలనో లేదా వెలుగు కోసమో ఆ దీపాన్ని వెలిగించారు శివలింగం ఎదురుకుండా.
నువ్వు వాళ్ళని కార్తీక పౌర్ణమి సోమవారం శివరాత్రి ఆ రోజు రాత్రి నువ్వు వాళ్ళని సంహరించావు, అందుకని నీ ఖాతాలో పాపం వేశారు.
హ్మ్.
శివ సాన్నిధ్యంలో వాళ్ళిద్దరూ కాల దేహాన్ని విడిచిపెట్టి చక్కటి దీపారాధన చేసినందుకు గాను వాళ్ళకి శివారాధన ఫలం వేశారట వాళ్ళిద్దరికి. అంటే ప్రయత్నపూర్వకంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు తెలిసి చేయండి, తెలియకుండా చేయండి, మన ప్రయత్నం ఉండనివ్వండి, ఉండనివ్వకపోనివ్వండి. కొంతమంది చూడండి, నలుగురిలో ఆనందం కోసం, అంటే మా ఇంటి పక్క ఆవిడ వెళ్తుంది దీపం పెట్టడం మాకు అలవాటండి అంటుంటారు.
హ్మ్. అలవాటంట. అవును. అవును.
వాళ్ళకి చెయ్యాలని మనస్సులో ఉన్నటువంటి విధానం కాదు, అందరూ వెళ్తున్నారు కదా మనం కూడా వెళ్తే అయిపోతుందని అలా వెళ్ళండి కాక, లేదు మనస్ఫూర్తిగా మీ అంతటి మీరే మహా ఆనందంతో శివాలయానికి బయలుదేరండి కాక, లేదు అక్కడ దాకా వెళ్ళలేమండి అని బయట కూర్చొని తులసి కోట దగ్గర దీపం పెట్టండి కాక, ఏ చిన్న పని మీరు కార్తీక సోమవారం నాడు చేసినా, ఏ చిన్న దీపం వెలిగించినా ఆ దీపారాధన ఫలం మిమ్మల్ని అనంతమైనటువంటి పుణ్యములకు తీసుకొని వెళుతుంది, మీరు చేసినటువంటి పాపరాశి ధ్వంసం అయిపోతుంది అని చెప్పారు.
అవును. అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
అందుకని ఏంటంటే ఇది కార్తీక పురాణంలో ఉన్నటువంటి కథ కాబట్టి ఇది ఎట్లా అయితే చెప్తూ ఉన్నదో, ఆ రోజు మనం ప్రయత్నపూర్వకంగా మనందరం దీపారాధన చేస్తే ఇంకా ఈశ్వరుడు ఎలా అనుగ్రహిస్తాడు అనేది మనం మాటల్లో వివరించలేం కాబట్టి, దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది కాబట్టి, అందువల్ల మనం ఏదో విపరీతంగా చేశాము కాబట్టి మేము కార్తీక సోమవారం దీపం వెలిగించక్కర్లేదు అని అహంకారానికి పోకుండా, గతంలో మేము చాలా పుణ్యాలు చేశాం అనే మాటలు మాట్లాడకుండా మౌనంగా శివుడి దగ్గర కూర్చొని ఒక చక్కటి దీపం వెలిగించి ధ్యానం చేయండి.
అవును. ఈ స్టోరీని బట్టి అర్థమైపోద్ది. హ్మ్.
ధ్యానం చేసేటటువంటి వాళ్ళకి సహకరించండి, వాళ్ళని పాడు చేసే ప్రయత్నం చేయకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ ఏంటి, మీరేం చేయడం, ఈ ఉపవాసాలు ఏమిటి, ఇవన్నీ ఏమిటి అని మనం పరుషంగా కనుక మాట్లాడినట్లయితే మనం మళ్ళీ బ్రాహ్మణులాగా ఎంత ఆచారం పాటించినా ఎంత వ్యవస్థ చేసినా ఈరోజు మాట్లాడిన ఈ పాపం వల్ల మనం మళ్ళీ యమదూతల దగ్గరికి వెళ్ళిపోతాము అని బాగా గుర్తుపెట్టుకొని ఆచరించేటటువంటి వాళ్ళకి చక్కగా సహకరించి, మీరు ఒక అరటిపండు తినండి, పొద్దున్నుంచి ఏమీ తినలేదని వాళ్ళకి సహకరించడం, అట్లాగే వాళ్ళకి కావాల్సిన సంభారాలు ఏర్పాటు చేయడం, దీని ద్వారా కూడా ఫలితం వస్తుందన్న.
ఆ! హ్మ్.
అందుకనే శివాలయాలకు వెళ్ళమనడానికి కారణం ఏంటంటే, మనం దీపం పెట్టినా పెట్టకపోయినా అక్కడ ఉన్నటువంటి దీపాలన్నింటినీ దర్శనం చేస్తాం మనం.
ఆ! అవును.
కనీసం మనం కళ్ళతో ఆ దీపాలని అట్లా చూసినా కూడా ఆ రోజు మన ఖాతాలో పుణ్యం వేస్తారు.
హ్మ్. ఆ!
అందుకని కార్తీక సోమవారం శివాలయ సందర్శనం అత్యంత ముఖ్యమైనటువంటిది. చక్కగా దీపదానములు కూడా చేయవచ్చు.
హ్మ్.
ఇంకా పంచామృతాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయవచ్చు.
నాలుగు స్తోత్రములు చదువుకోవచ్చు, ఖర్చు లేనటువంటి పని. ఇవన్నీ ఎవరు తీసుకెళ్తారండి, మాకు ఓపిక లేదు అంటే ఒక చిన్న పుస్తకం తీసుకొని వెళ్ళి ఆ లింగాష్టకం లాంటివి చక్కగా చదువుకోవచ్చు అక్కడ కూర్చొని.
హ్మ్. హ్మ్. కూర్చో.
అందుకని మీరు ఏ చిన్న పని చేయండి కార్తీక సోమవారం, అది అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
హ్మ్.
అందుకని పురాణాల్లో ఇంకా చాలా వివరంగా చెప్పారు. మనకి ఏది వీలైతే అది మనం చేయగలుగుతాం మహాకలియుగంలో. కాబట్టి కనీసం స్నానం చేయండి, దీపారాధన చేయండి, స్తోత్రములు చేయండి, అవకాశం ఉన్న వాళ్ళు శివ ఆరాధనని చేయండి, మిగిలిన వాళ్ళు దీపాలు వెలిగించండి, దీపదానములు చేయండి, అలాగే వస్త్రదానములు చేయండి.
అవును. హ్మ్.
ఈ కార్తీక సోమవారాల్ని చక్కగా సద్వినియోగం చేసుకో.
గురుగ్రహం యొక్క మార్పు జరగబోతోందని చెప్పి అంటున్నారు. ఇది వాస్తవమా? మరి ఇలా గ్రహాల మార్పులు ఏమైనా జరిగినప్పుడు ఖచ్చితంగా కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి మధ్యస్థంగా ఉంటుంది, కొన్ని రాశుల వాళ్ళు కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఉత్తమం అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి అలా చేసుకోవాల్సిన విధానాలు ఏమన్నా ఉన్నాయా? వివరించండి.
దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శ్రీ గురవే నమః. గురుగ్రహం యొక్క మార్పు మనకి అతిచారం అనేటటువంటి విభాగంలో మారుతూ ఉన్నదన్నమాట.
ఓకే.
న్యాయానికి ఇది సహజంగా జరగవలసిన మార్పు కాదు, దీన్ని అతిచారము అంటారన్నమాట.
హ్మ్.
అతిచారం అంటే రావలసినటువంటి టైం కంటే ముందరగానే రావడం అని అర్థం అన్నమాట.
ఆహా!
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత సరైనటువంటి స్థితిలో వస్తుంది.
అంటే రెండు సార్లు జరుగుతుంది.
రెండుసార్లు జరుగుతుంది. దీన్ని అతిచారం అనే పేరుతో పిలుస్తారు.
ఓకే. అసలు ఇది మామూలుగా అయితే ఎప్పుడు జరగాల్సిన విధానం అండి?
ఇదంతా మనకి సుమారుగా మే ఆ సమయంలో మనకి జరగాల్సినటువంటిది ఇప్పుడు ముందరగానే జరుగుతున్నది అనమాట.
హుహుహు. హ్మ్.
దీన్ని అతిచారం అంటారు. సహజంగా జరగవలసిన గ్రహచారం కంటే దీన్ని అతిచారం అంటారు అన్నమాట.
ముందు. ఓకే.
ఈ అతిచారం రేపు పద్దెనిమిదో తారీఖు ప్రారంభమయ్యి సుమారుగా డిసెంబర్ ఐదో తారీఖు వరకు గురుడు కర్కాటక రాశిలో ఉంటున్నాడు.
హ్మ్. హుహు.
కర్కాటక రాశి గురుడికి ఉచ్చక్షేత్రం, ఆయనకి ఉచ్చస్థానాన్ని సూచిస్తుంది.
హా!
ఇది చాలా మంచి శుభసూచకమైనటువంటి విషయం, విశేషించి కొన్ని రాశుల వారికి.
హ్మ్. ఓకే.
ఆ కొన్ని రాశుల్లో మొట్టమొదటిది మిథున రాశి వారికి. మిథున రాశి వారికి ఎంతో కాలం నుంచి ఆర్థికపరమైనటువంటి కష్టముల్ని అనుభవిస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఈ నెల రోజులు ఏదైతే ఉందో ఆ నెల రోజుల్లో కూడా ఒకటి ఏదో ఒక మార్పు కనపడడం, ఏదైతే ఆర్థిక సమస్యలు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్నారో వాటికి ఏదో ఒక రకమైనటువంటి పరిష్కారం దొరకడం ఈ నెల రోజుల్లో జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హా!
అంతేకాకుండా కుటుంబ వాతావరణంలో చక్కటి మార్పు ఏర్పడుతుంది మిథున రాశి వారికి. ఇది రెండవ స్థానంలో ఉండడం వల్ల ధన, వాక్, కుటుంబ స్థానములకు ఇది చాలా ప్రతీకమైనటువంటిది. అందులో గురుడు ఉచ్చక్షేత్రంలో ఉండడం వల్ల ఆకస్మికంగా ధనం రావడం, అనుకోనటువంటి శుభకార్యాలు ఇంట్లో చేయవలసి రావడం, ఇటువంటివన్నీ కూడా మిథున రాశి వారికి జరగబోతున్నాయి.
హ్మ్. ఆ!
తర్వాత ఐదు రాశులు అని చెప్పుకున్నాం. అందులో రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి పదకొండవ స్థానంలో గురుడు, దేవగురువు అయినటువంటి బృహస్పతి ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఇది చాలా మంచి క్షేత్రం. పదకొండులో ఉండడం అంటే చాలా లాభస్థానం.
ఓకే.
ఎవరైతే లాభం అంటే మనకి వ్యాపారానికి సంబంధించినటువంటిది, అలాగే వివాహాలకి సంబంధించినటువంటిది, అలాగే మనకి ఆర్థికంగా ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలి అనుకున్నటువంటి వాళ్ళ కన్యారాశి వాళ్ళకి ఎవరికైనప్పటికీ కూడా వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని మనం చెప్పవచ్చు.
ఓకే.
కన్యారాశి వారికి పదకొండవ స్థానంలో దేవగురువు రావడం అనేటటువంటిది అక్టోబర్ పద్దెనిమిది నుంచి నవ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా అద్భుతమైనటువంటి రాజయోగం కలగబోతోంది. ఏదైనా ఒక నూతనంగా ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలన్నా, అంటే విలాసవంతమైనటువంటి ఏ రకమైన వస్తువులు కొనాలన్నా, ఉదాహరణకి కార్లు, అలాగే ఇళ్ళు, ఇంటికి సంబంధించి ఏదైనా ప్లాన్ చేస్తున్నా, వీటన్నిటికీ కూడా ఏదైనా ఒక స్థలము వాటి మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఇది ఒక మంచి సమయం. ప్రాపర్టీస్కి సంబంధించి ఇది ఒక మంచి కాలం అని చెప్పవచ్చు.
ఓకే.
ఇక తర్వాత మూడవ రాశి మనకి వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి ఇది తొమ్మిదవ క్షేత్రంలో ఉచ్చ స్థానంలోకి బృహస్పతి రావడం. వృశ్చిక రాశి వారు కూడా కొంతకాలంగా ఆర్థిక సమస్యలు, అలాగే ఏది మొదలుపెట్టినా కూడా కొద్దిగా వ్యతిరేకత రావడం, అలాగే కొన్ని గొడవలు, వీటన్నిటిలోనూ కూడా నిండి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉపశమనం కలగడం, ఆకస్మిక ధనయోగం కలగడం, అలాగే చక్కనైనటువంటి లాభం కలగడం, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఉద్యోగాదుల్లో మంచి మార్పులు రావడం, ఎవరైతే ప్రమోషన్లు కోరుకుంటున్నారో వాళ్ళకి ప్రమోషన్లు రావడం, స్థానం బదిలీలు కోరుకుంటున్నటువంటి వాళ్ళకి మంచి చోట్ల అవి రావడం అనేటటువంటివన్నీ కూడా వృశ్చిక రాశి వారికి కలగబోతున్నాయి.
ఓకే.
మీరు ఈ సమయంలో మొదలుపెట్టేటటువంటి జీవిత సంబంధమైన ఏ పనైనా సరే మీకు అది భవిష్యత్తులో కూడా గుర్తుండిపోయేటట్టుగా ఒక మంచి కాలం అని చెప్పవచ్చు అన్నమాట.
ఓకే.
జీవితానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఇప్పుడు మీరు పెట్టుకుంటే అది మీకు అన్ని వేళలా కలిసి వచ్చేటటువంటి విధంగా మీకు నడుస్తుంది.
దాదాపు ఒక నలభై నుంచి నలభై ఐదు రోజులు
నలభై ఐదు రోజులు ఉంది కాబట్టి ఇది మంచి ఫలితాన్ని వృశ్చిక రాశి వారికి కూడా ఇస్తుంది.
ఓకే. ఇంకొక రాశి అండి.
ఇక తర్వాత మకర రాశి వారికి ఇది చాలా మంచి యోగం. మకర రాశి వారికి ఇది ఏడవ స్థానం అవుతుంది. దానివలన ఎవరైతే వివాహాలు కావలసి ఉన్నారో ఇంతకాలం నుంచి మకర రాశి జాతకులకి ఎవరికైతే వివాహం కావాలో వాళ్ళందరికీ వివాహములు త్వరగా పూర్తవడం, అలాగే పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, అంటే ఇద్దరు ముగ్గురుగా ఉన్నటువంటి పార్ట్నర్లు వాళ్ళల్లో వ్యాపారస్తులుగా ఉన్నప్పుడు వీళ్ళదే పై చేయిగా ఉండడం, లేదా వీళ్ళు చెప్పినటువంటి మాట బాగా నడవడం, ఇటువంటివన్నీ మార్పులన్నీ కూడా మకర రాశి వారు బాగా చూస్తారు.
ఓకే.
వీళ్ళ మాటకు విలువ పెరుగుతుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. అంతేకాకుండా వ్యాపారంలో కూడా మంచి లాభాలు చూస్తారు.
ఇది మకర రాశి వారికి అద్భుతమైనటువంటి కాలం.
అంటే ఒక రకంగా వీళ్ళందరికీ అన్నిట్లోనూ బాగానే ఉంది,
అలాగే ఎవరికి బాగా ఉంది. ఎవరికి వివాహం కావాలో వారికి ఇంకా త్వరగా అయ్యేటటువంటి కాలం.
ఆహాహా!
అన్ని విధాలా మకర రాశి వారికి చాలా బాగుంది. ఇక ఐదవ రాశి మీనరాశి వారు. మీనరాశి వారికి ఇది ఐదవ స్థానం అవుతున్నది. ఐదవ స్థానం అవడం వల్ల వారు ఉద్యోగాదుల్లో, సంతాన విషయంలో, అలాగే వాళ్ళు ఏదైనా ఆర్థికపరమైనటువంటి పెట్టుబడులు పెట్టేటటువంటి చోట్ల, అటువంటి చోట్ల వీళ్ళు తెలివిగా వ్యవహరించగలిగే స్థితిని పొందుతారు. సహజంగా ఏలినాటి శనిలో ఉండి సహజంగా గురుబలం ఇప్పటిదాకా లేదు మీనరాశి వారికి. వారు ఏలినాటి శనిలో ఉన్నారు, అనేక కష్టములను అనుభవిస్తున్నారు. కానీ ఇప్పుడు మాత్రం మీనరాశి వారికి ఒక మంచి యోగం ఈ నలభై ఐదు రోజుల పాటు.
ఓకే.
ఇందులో ఏదైనా మీరు పెట్టవలసినటువంటి పెట్టుబడులు ఉంటే పెట్టండి.
అంటే ఎటువంటి వాటిలో ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారు?
ఎటువంటివంటే మీకు ఏదైనా ఇప్పుడు జీవితానికి సంబంధించిన లాభదాయకాలు కొన్ని ఉంటాయి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అంటాం మనం.
అవును.
అటువంటి వాటికి ఏంటంటే ఇప్పుడు పెట్టుబడి పెట్టడానికి ఇది యోగ్యమైనటువంటి కాలం. రెండవది పిల్లల గురించి అని మనం పెట్టుబడి పెడతాం.
అవును.
తల్లిదండ్రులు పిల్లల కోసమని ఇన్వెస్ట్ చేస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఇది చాలా మంచి సమయం. ఇక మూడవది ఉద్యోగాదుల్లో అభివృద్ధి కోసం కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, దానికి ఇది చాలా మంచి కాలం. ఎవరికైతే ఇంతకాలం సంతానం లేదో వాళ్ళు ఈ సమయంలో చేసే ప్రయత్నాలన్నీ కూడా, పూజలు కానివ్వండి, ప్రయత్నములు కానివ్వండి, అన్నీ ఫలించేటటువంటి కాలం.
ఓకే.
సంతానపరమైనటువంటి ఆనందాన్ని పొందే కాలం, ఉద్యోగాల్లో అభివృద్ధిని చూసే కాలం, ఏలినాటి శని ప్రభావం తగ్గి కొన్ని పనులు ముందుకు తీసుకువెళ్ళేటటువంటి కాలం. ఇప్పటివరకు ఏలినాటి శని ప్రభావం ఉండి గురుబలం లేకపోతే చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు.
ఓకే.
ఆర్థికంగా అనే అనవసరమైనటువంటి ఖర్చులు, అలాగే శరీరానికి సరైనటువంటి స్థితి లేకపోవడం, ఎప్పుడు మగతగా ఉండడం, ఏ పని చేయలేకపోవడం, ఇవన్నీ కూడా మారి మంచి యాక్టివ్ అవ్వడం, కొన్ని పనులు ఇది నేనే పూర్తి చేశానా అనే స్థితి కలగడం, ఇవన్నీ కూడా మీనరాశి వారికి కలుగుతాయి.
ఆహా! ఆ!
విశేషించి ఐదు రాశుల వారు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారు.
మరి మిగతా వాళ్ళ పరిస్థితి?
మిగతా వాళ్ళు మధ్యమ రాశుల వాళ్ళు ఎవరు అంటే మేషరాశి వాళ్ళకి మధ్యమ ఫలితం చెప్పబడింది.
ఓకే.
అలాగే మనకి తులారాశి వారికి కూడా పదవ స్థానంలో ఉండడం అనేటువంటిది మధ్యమ ఫలితాన్ని సూచిస్తున్నది. అలాగే మనకి కర్కాటక రాశి, మన కుంభరాశి వారికి కూడా కర్కాటకం ఆరవ రాశి అవుతుంది, వారికి కూడా మధ్యమ ఫలితాన్ని చెప్పబడింది. ఇక మనకి తర్వాత ఉన్నటువంటి మిగిలిన మూడు రాశులు ఏవైతే ఉన్నాయో అంటే వృషభం వారు, సింహం వారు, ఆ తర్వాత ధనుస్సు రాశి వారు ఎనిమిదవ స్థానంలోకి వచ్చారు వారికి.
ఓకే.
అందువల్ల ధనుస్సు వారికి వీళ్ళ నలుగురికి కూడాను కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. సింహరాశి వారికి కొద్దిగా అధిక వ్యయం సూచిస్తున్నది, అనుకోనటువంటి ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, ఎనిమిదవ స్థానంలో శని సంచారం ఉండడం, వ్యయంలో గురుడు పడ్డం అనేటువంటిది మనకి ఇబ్బందికరమైన వాతావరణం.
Okay okay.
ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కొంత ఇబ్బందుల్ని ఎదుర్కొనేటువంటి కాలం. అలాగే ధనుస్సు రాశి వారికి కూడా ఎనిమిదవ స్థానంలోకి వస్తుంది. ఏదైతే ఇప్పటిదాకా బాగా నడిచిందో అవన్నీ కూడా ఒక్కసారిగా రివర్స్ అయిపోవడం, మనతో నిన్నటిదాకా బాగున్న వాళ్ళు కొంత వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ ధనుస్సు రాశి వారికి కనపడుతున్నాయి.
ఓకే.
అందుకని వృశ్చిక రాశి మన ధనుస్సు రాశి వారు, సింహరాశి వారు, వృషభ రాశి వారు, అలాగే కుంభరాశి వారు తప్పకుండా గ్రహ ఈ గురుగ్రహ శాంతి జరిపించుకుంటే వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. మేషరాశి వారు, అలాగే తులారాశి వారు, ఆ తర్వాత వీళ్ళందరూ కూడాను అలాగే శనగలు దానం ఇవ్వడం కానీ, నానబెట్టి ఆవుకు పెట్టడం కానీ చేస్తే వీళ్ళకి సరిపోతుంది. మీ వీళ్ళు ఎవరైతే సింహ, వృషభ, ధనుస్సు రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు ఉన్నారో పూర్తిగా గ్రహశాంతి జరుపుకోవాలి. అంటే జప, తర్పణ, హోమ దానాలు చేస్తే మంచి జరుగుతుంది.
ఓకే.
గురుచరిత్ర పారాయణ కూడా మంచి జరిగిస్తుంది.
దానాలంటే వాళ్ళు ఏం దానం చేయొచ్చండి?
శనగలు, శనగలు దానం చేయడం, కిలోంబావు శనగలు దానం చేయడం.
శనగలు దానం, కేజీ బావా
ఒకవేళ దానం చేయడానికి బ్రాహ్మడు దగ్గరలో లేకపోతే నానబెట్టి ఆవుకు పెట్టినా కూడా శుభమైన ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
అలాగే వీళ్ళు కొంతమంది మాకు ఆ రెండో అవకాశం లేవండి, ఇంకా ఏదైనా సూక్ష్మంగా చెప్పండి అంటే గురుచరిత్ర పారాయణ చేయడం. మనకి దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని గురు చరిత్రగా మనకి పుస్తకాలు దొరుకుతాయి. ఏడు రోజుల పాటు అది పారాయణ క్రమం ఉంటుంది. గురుచరిత్ర సప్తాహం అని ఉంటుంది. కాబట్టి ఆ గురుచరిత్రని సప్తాహ దీక్షలో చక్కగా పారాయణ చేస్తే వీళ్ళందరికీ శుభమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. విశేషంగా వృషభ, సింహ, ధనుస్సు, కుంభ ఈ నాలుగు రాశుల వారు ఖచ్చితంగా చేయండి. మిగిలినటువంటి వాళ్ళు దానం ఇస్తే సరిపోతుంది. ఎవరికైతే శుభ ఫలితాలు వస్తున్నాయో వారి ఆనందాన్ని పరిపూర్ణంగా అనుభవించండి.
అంటే ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఈ విశేషాలన్నీ కూడా ఈ నలభై ఐదు రోజుల వరకు
వరకు మాత్రమే వర్తిస్తాయి. ఎందుకంటే అతిచారం వల్ల వచ్చి మళ్ళీ మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు వక్రగతిలో. మళ్ళీ ఎప్పుడైతే మార్చిలో ఏదైతే మార్పు ఉందో అప్పుడు పూర్తిగా కర్కాటక రాశిలోకి వస్తారు. కర్కాటక రాశిలోకి మళ్ళీ వచ్చాక మళ్ళీ సేమ్ ఫలితాలు వీళ్ళకి కంటిన్యూ అవుతాయి. మళ్ళీ మధ్యలో నాలుగు నెలలు కాలం మాత్రం మళ్ళీ వెనక్కి వెళ్ళడం వల్ల మళ్ళీ యథాతథంగా ఉంటుంది. ఇది వీళ్ళు గమనించుకొని జరుపుకుంటే వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ధన్యవాదాలండి.
శుభమస్తు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.